రెండు మూడు బాల్ ఇవ్వండి.
Right sir, right sir, very good batting sir.
ఏ నారాయణ.
సార్ खेल रही బ్యాటింగ్ వా గ్రౌండ్ మీదే. రైట్ ఉంది కదా, రైట్ సార్ ఏంటి?
ఇది బాగుంది.
Okay okay
Right sir, okay.
చేయండి. లైవ్ పని చేస్తే ఫోటో క్లియర్ వస్తుందంట. లైవ్ పని చేయండి. లేదు, ముఖం మీద కొడతాడు.
మళ్ళీ ఇక్కడ తిప్పుతాం.
Runners up A M C. Runners up ఈ అవార్డును మాకు సహకరించిన క్రీడాదాత మా మర్చెంట్స్ క్లబ్ ప్రెసిడెంట్ మరియు ట్వంటీ స్క్వాడ్ ఇన్ఛార్జ్ అయినటువంటి మల్లికార్జున గారికి, మనోజ్ రెడ్డి గారికి, విశ్వవర్ధన్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ ప్రైజ్ వాళ్ళు స్పాన్సర్ చేశారు.
Sir captain.
Right, okay.
దేవుడు దయదలిచి ప్రభుత్వం కొంత నిధులిస్తే వీలైనంత తొందరగా ఆగిపోయినటువంటి స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఉంది మన దగ్గర, పునాదులేసి ఆపేసినటువంటి స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఉంది, దాన్ని పూర్తి చేయాలనుకున్నాను. నా కల ఇంత పెద్ద ఆడిటోరియంని ఏర్పాటు చేసి, పెద్ద స్టేడియంని ఏర్పాటు చేసి సుమారుగా ఒక ఇరవై వేల మందిని కూర్చోబెట్టి మా అన్న కళ్ళగంటా ఉన్నాడు. ఏ విధంగా అయితే నేషనల్ క్రికెట్లో, నేషనల్ ఫుట్బాల్లో ఆడించాలనుకుంటున్నాడో ఆ రకమైనటువంటి టెన్నిస్ లాంటివి అయితేనేమి, షటిల్ అయితేనేమి అన్నీ కలిపి వచ్చేలాగా ఇండోర్ అవుట్డోర్ గేమ్స్ అన్నీ ఆడే విధంగా ఒక మంచి స్టేడియంని నిర్మించాలని నా కల. ఆ స్టేడియంలో ఈ పిల్లలందరినీ ఆడించాలని, అవి చూసుకోవాలనేటువంటి నా సంకల్పానికి దేవుడు కూడా సహకరించాలి, ప్రభుత్వం కొంత డబ్బులు ఇవ్వాలి. ఇప్పుడు అతి కష్టం ఏమిటంటే ప్రభుత్వంలో డబ్బులు చేయడానికి రాత్రి పగలు కష్టపడడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కానీ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా ఖాళీ అయిపోయి ఉండడం, కొత్తగా ఆదాయ మార్గాలను ఎత్తుక్కోవడం, డబ్బులు వస్తే తప్ప రాష్ట్రాలకు, జిల్లాలలో కానీ, గ్రామాల్లో కానీ, లేదా పట్టణాల్లో అభివృద్ధి కోసం అవసరమైనటువంటి నిధులు సేకరించడమే అతిపెద్ద సవాల్ ఇప్పుడు. దీన్ని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, నరేంద్ర మోదీ గారి ఆశీస్సులతో ఈ రెండేళ్లలో సాధిస్తారనే నమ్మకం నాకుంది. తప్పనిసరిగా ఆదోనికి మంచి రోజులు వస్తాయి, నేను ఎప్పుడు నమ్ముతాను. మొట్టమొదట నేను కోరుకున్నది ఆదోనికి ఒక బ్రాండ్ క్రియేట్ చేయాలని, బ్రాండ్ క్రియేట్ చేస్తే అక్కడికి డబ్బులు ఆటోమేటిక్గా వస్తాయని నా ఉద్దేశం. అందువల్లే గత ఏడెనిమిది నెలలుగా ఏ ఊరికి పోయినా, ఏ మంత్రి దగ్గరికి పోయినా, ఏ అధికారి దగ్గరికి పోయినా, ఎక్కడికి పోయినా ఆదోని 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 అని ఒక బ్రాండ్ క్రియేట్ చేసే ప్రయత్నం చేశాను. చాలా వరకు కూడా నేను దాంట్లో ఫలితం సాధించాను. ఈరోజు నేను ఏ ఆ విజయవాడలో సెక్రటరియట్కి పోయి ఏ ఆఫీసుకి పోయినా సరే ఆ ఆదోని ఎమ్మెల్యే వస్తున్నాడు అంటారు తప్ప పార్థసారథి అని అనరు ఎవరు కూడా. అందువల్ల అది నాకు ఆనందం వేస్తుంది. మా పార్టీలో చాలా మందికి నా పేరు తెలియకపోయినా ఢిల్లీకి వెళ్తాననుకోండి, ఎక్కడ పోయినా సరే ఆదోని ఎమ్మెల్యే అంటారు తప్ప అది పార్థసారథి అని అనరు. నాకు చాలా సంతోషాన్ని కలిగించేటువంటి మాట ఆదోని. ఎందుకంటే నా జీవితంలో మొట్టమొదటిసారి జీవిత రాజకీయాన్ని మలుపు తిప్పినటువంటి ఆదోనికి, ఓటేసినటువంటి ఆదోనికి, నన్ను ఎమ్మెల్యే చేసిన ఆదోనికి రుణం తీర్చుకోవాలని గట్టి పట్టుదలలో ఉన్నాను. ఇరవై నాలుగు గంటలు పనిచేస్తా ఉన్నాను. దేవుడు సహకరించి కొంత నిధులు సమకూరితే ఆదోని రూపురేఖలు మార్చాలని పూర్తి స్థాయిలో కంకణం కట్టుకొని కూర్చొని ఉన్నాను.
తప్పనిసరిగా మీ అందరి ఆశీస్సుల వల్ల, మీ అందరి చల్లటి చూపుతో తప్పనిసరిగా ఇది సాధ్యమవుతుందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నాను. క్రీడలని ఎలా ప్రోత్సహించాలో అలాగే కళాకారులు కూడా ఆదోనిలో చాలా మంది కనపడతారు నాకు. డాన్స్ చేసేవాళ్ళు, పాటలు పాడేవాళ్ళు, ఇంకోరు ఇంకోరు బ్రహ్మాండమైన కవితలు రాసేవాళ్ళు కూడా కొంతమంది యువకులు నా ఎవరికో నాకెవరో తెలియదు కూడా, కొంతమంది వాళ్ళు మంచి కవితలు రాసి నాకు వాట్సాప్లో పెడతా ఉంటారు. నేను అప్పుడు వాళ్ళకి ఫోన్ చేస్తాను, ఎవరయ్యా నువ్వు ఎక్కడ నాకు పని చేయండి, నేను ఆదోని సార్ నాది, మంచి కవితలు రాస్తానా అని. ఇట్లాగా చాలా మంది కళాకారుల్ని చూస్తా ఉన్నాను నేను. వీళ్ళందరికీ కూడా ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేయాల్సింది. ఆడుకోవడానికి ఏ విధంగా అయితే స్టేడియం కావాలనో అలాగే కళాకారులను ఆదరించడానికి కూడా ఒక కళాక్షేత్రం కావాలి ఆదోనిలో. దాన్ని కూడా ఒక మంచి ఆడిటోరియంని మన పండగలు చేసుకోవడానికి కానీ మన కళలు నిరూపించుకోవడానికి ఒక మంచి ఆడిటోరియం కూడా కావాలని ప్రయత్నం చేస్తా ఉన్నాను. తప్పనిసరిగా నెరవేరుతుందన్న నమ్మకం నాకుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈరోజు గెలిచినటువంటి టీంకు, ఓడిన టీంకు, విన్నర్స్కి రన్నర్స్కి ఇద్దరికీ కూడా విన్నర్స్కి రన్నర్స్కి ఇద్దరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. గెలిపోవటం అన్నది సర్వసాధారణం కాబట్టి ఆటల్లో రోజు ఒక రోజు ఓడతాం, ఒక రోజు గెలుస్తాం, పెద్ద సీరియస్ కాదు. ఆటలాడడమే గొప్ప విషయం అన్నిటికంటే. కాబట్టి ఆటలాడడం అనేది ఒక యోగం, ఆటలాడడం అనేది ఒక భోగం. తప్పనిసరిగా దీన్ని ఎంజాయ్ చేస్తున్న మీ అందరికీ కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలుపుకున్నాను. ముఖ్యంగా ముజీబ్ అన్నకి ఈ మధ్య కాలంలోనే ఈ మధ్య కాలంలోనే ఒక టోర్నమెంట్ చేశాడు. మళ్ళీ next month tournament last time చెప్పాడు నాకు, ఎంత ఓపిక అయ్యా నీకు అని చెప్తా ఉంటాను. చాలా ఓపిక ఉన్న వ్యక్తి, చాలా మంచి వ్యక్తి. ఆదోనిలో తప్పనిసరిగా ఈ క్రీడాభివృద్ధికి ఎంతో కృషి చేస్తా ఉన్నాడు. రాబోయే రోజుల్లో కూడా మేము చేసే అన్ని కార్యక్రమాల్లో ఇన్ని భాగస్వామి చేసుకుంటామని మీ అందరికీ కూడా హామీ ఇస్తూ ఆల్ the best Mujeeb అన్న, బ్రహ్మాండంగా చేశావు, కంగ్రాచులేషన్స్, ధన్యవాదాలు. చేసినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే ముందున్నటువంటి క్రీడలు క్రీడాకారులు, క్రీడాభిమానులు, ఇక్కడ ఆడుతున్నటువంటి పెద్దలందరికీ, ఈ సంబరాన్ని చూడడానికి వచ్చినటువంటి మీకందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, friendship day cup, friendship cup ఫ్రెండ్షిప్ కప్పు అంటే ఫ్రెండ్లీగానే వివిధ రంగాలకు సంబంధించిన వివిధ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వివిధ డిపార్ట్మెంట్ల మధ్య టోర్నమెంట్ కండక్ట్ చేస్తామనే ఆలోచన. ఆలోచన చాలా గొప్పగా ఉంది. ఒక రాజకీయ నాయకులు మాత్రం వదిలేశారని మల్లప్ప బాధపడతా ఉన్నాడు. నెక్స్ట్ టైం తప్పనిసరిగా మీరు రాజకీయ నాయకులకు సంబంధించిన టీంలు కొట్టుకుంటే ఇక్కడే రక్తపాతం. ఎవడు గెలి ఈసారి ఎవడు గెలుస్తాడు ఎమ్మెల్యేని పెట్టండి, నేను సెంచరీ కొడతాను. కాబట్టి రాజకీయాలు ఒత్తిడితో కూడుకున్నవి. ఎందుకంటే నిరంతరం ఇది ఒక సాధన. ఒక క్రీడాకారుడు ఎలా అయితే పొద్దున నాలుగు గంటలకు లేచి ఐదు గంటల గ్రౌండ్కి వచ్చి మళ్ళీ వచ్చి మళ్ళీ ఇంకోటి చేసుకుంటూ డైట్ మెయింటైన్ చేసుకొని సాయంకాలం బాగా నిద్రపోవడానికి తీవ్ర ప్రయత్నం చేసి గెలుస్తామా లేదానో లేదా ఎన్ని బాళ్ళు కొడతామనో ఎన్ని సెంచరీలు కొడతామో ఎంత ఆరాట పడుతుంటాడో ఒక రాజకీయ నాయకుడు కూడా అంతే ఆరాట పడుతూ ఉంటాడు. మేము నేను కూడా వ్యక్తిగతంగా నాలుగు గంటలకు లేస్తాను, చదువుకుంటాను. ఇరవై నాలుగు తారీఖు అసెంబ్లీ ఉందని చెప్తున్నారు, దానికి రాసుకుంటున్నాను నోట్స్ అంతా కూడా. ఆదోనిలో సమస్యలంతా వింటా ఉంటాను. ఆరు ఏడు గంటలకి ఎవరో నిద్ర లేస్తారా అని వేచి చూస్తాను. ఆఫీసర్లకి అందరికీ ఫోన్లు చేసి ఇదేమైంది అదేమైంది అని అడుగుతూ ఉంటాను. ఇలా రోజంతా కూడా తీవ్రమైన ఒత్తిడి మధ్య రాజకీయ నాయకుడు కూడా గడుపుతూ ఉంటాడు. రాజకీయ నాయకులకు కూడా క్రీడలు చాలా అవసరమే. మామూలు వ్యక్తికి ఎలాగా తీవ్రమైన ఒత్తిడి ఉంటుందో రాజకీయ నాయకుడికి కూడా అదే రకమైన ఒత్తిడి ఉంటుంది. అందువల్ల నేను కూడా మొదటి నుంచి గ్రౌండ్ నమ్ముకున్న వాడిని. గ్రౌండ్కి వెళ్ళి పరిగెట్టమో, గ్రౌండ్కి వెళ్ళి ఏదో ఒకటి ఆడటమో, అలా నాకు అన్ని ఆటలు వచ్చినాయి. ఇప్పుడంటే గ్రౌండ్కి వచ్చే పరిస్థితి లేక ఎక్కడ ఏ ఊర్లో ఉంటే ఆ ఊర్లో వాకింగ్ చేస్తూ ఉంటాను, లేదా ఇంట్లో అయితే ఒక చిన్న మినీ జిమ్ పెట్టుకొని అక్కడ కొంత వర్కౌట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాను. బట్ ఏదేమైనా ఆటలు ఎవరి జీవితంలో భాగస్వామి అయితే వాళ్ళు ఆనందంగా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు, పక్కన వాళ్ళని ఆరోగ్యంగా ఉంచుతారు. మనం ఆరోగ్యంగా లేకుండా పక్కన వాళ్ళని ఎట్లా ఆరోగ్యంగా ఉంచుతాం? మన కుటుంబంలో మనం ఆనందంగా ఉంటేనే కదా మన పక్క వాళ్ళని ఆనందంగా పెట్టడానికి. ఇవన్నీ కూడా చాలా కీలకమైన అంశాలు.
ఆదోనిలో ఇంతమంది క్రీడాకారులు చూస్తా ఉంటే నాకు ఒక వైపున విపరీతమైన ఆనందం, ఇంకో వైపున విపరీతమైన బాధ. ఆనందం ఎందుకంటే నేను అప్పటి నుంచి చూస్తా ఉన్నా, ఓరు ఎట్లా కూడా ఎట్లా బౌలింగ్ చేస్తున్నా, బ్యాటింగ్ చేస్తున్నా అని నా కళ్ళ ముందే పది టీంలు ఆడుతా ఉన్నాయి. అక్కడ ఎవరింటికి వాళ్ళు కొట్టుకుంటా ఉన్నారు. అందరూ కూడా బ్రహ్మాండమైన బాడీ లాంగ్వేజ్తో ఉతికి పడేస్తా ఉన్నారు. అది ఆనందం. అరే ఏంట్రా ఈ కర్మ, ఇంత పెద్ద ఆదోనికి, ఇంత పెద్ద చరిత్ర ఉన్నటువంటి ఆదోనికి, ఇంత పెద్ద పేరున్నటువంటి ఆదోనికి, రెండవ బాంబే అని ఒకప్పుడు చెప్పుకున్నటువంటి ఆదోనికి ఒక క్రీడా మైదానం లేదేంది, ఒక స్టేడియం లేదేంది అని బాధ. ఈ రెండు కూడా నా మనసులో ఇబ్బంది పడతా ఉన్నాయి.
ఆల్ డిపార్ట్మెంట్స్ పాల్గొన్నటువంటి ఈ ట్రోఫీ ప్రెజెంటేషన్ కు చేసినటువంటి ముఖ్య అతిథులు గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి కుటుంబ కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి దేవేంద్ర పన్న గారికి, స్పాన్సర్ చేసినటువంటి కృష్ణమూర్తి అన్న గారికి, అలాగే ఈ యొక్క రన్నర్స్ ట్రోఫీని స్పాన్సర్ చేసినటువంటి నా మిత్రులు తెలుగుదేశం పార్టీ నాయకులు మల్లికార్జున మరియు వల్లభరెడ్డి గారికి, అలాగే ఫర్టిలైజర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయినటువంటి ఎల్సోమన్న గారికి, మరియు మున్సిపాలిటీ టీమ్ కు ఇంత స్పాన్సర్ చేసి మీతో పాటు యాక్టివ్ గా ఈరోజు గ్రౌండ్ లో ఉన్నటువంటి మన టి రామ్మూర్తి సార్ గారికి, అలాగే
Municipality department, railways, Lions Club, Rotary Club అందరూ ఆడిపించేవారు.
ఒక బాధ్యతగా ఉంటూ రాజకీయాల్లో మెలుగుతున్నాం కాబట్టి మేము కూడా అప్పుడప్పుడు ఈ యొక్క ఎంటర్టైన్మెంట్ మిస్ అవుతున్నాము. సో పొలిటికల్ యాంగిల్ లో పొలిటికల్ టీమ్ ద్వారా గ్రౌండ్ లో రావాలనేది మా కోరిక. దాన్ని మా యొక్క కోరికలను ఇలా నెరవేర్చాలని కూడా ముజీబ్ అహ్మద్ గారికి నేను కోరుకుంటున్నాను. అలాగే ఈ ఇటువంటి టోర్నమెంట్ నిర్వహించే క్రమంలో చాలా మంది అనుకుంటుంటారు, అంటే ఇది స్టార్టింగ్ ఫస్ట్ బాల్ ఈ గ్రౌండ్ లో అందించి అతిథులను సన్మానించి అతిథులకు ప్రసంగాలు అయిపోయి వెళ్ళేంత వరకు ఈ టెన్షన్ ఆషామాషి ఉండదు. ఇక్కడ కూర్చున్న వాళ్ళకంతా రిలాక్స్ గా ఉన్నట్లు అనిపిస్తుంది, కానీ ఎక్కడైనా ఏదైనా చిన్న ఆటంకం కలుగుతుంది అనేటువంటి భయం మాత్రం ప్రతి ఒక్క ఆర్గనైజర్ ఉండదు ఇక్కడ. సో దీనికి తోడ్పాటు చేసేది మెయిన్ ఏంటంటే ఆదోని పట్టణ ప్రజలు, ఆదోని నియోజకవర్గ ప్రజలు. ఎందుకంటే మీరు కానీ ఈ ఎంటర్టైన్మెంట్ ని మీరు ఆస్వాదించే వాళ్ళు లేకపోతే నిర్వహించే వాళ్ళే ఉండరు ఇక్కడ. ఎందుకంటే కేవలం మీకు వినోదాన్ని అందించడం కోసమే మేము ఇది కష్టపడుతున్నాము. సో ఈ టోర్నమెంట్ ని సక్సెస్ఫుల్ గా చేయడానికి స్పాన్సర్షిప్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, త్వరలో మిమ్మల్ని కూడా ఈ ఆదోని నియోజకవర్గ ప్రజలను అలరించడానికి ఇంతవరకు సినిమా అభిమానంతో వచ్చాము, సో రాజకీయంగా వచ్చాము, ఆటల పోటీల ద్వారా వచ్చాము. సో రాజకీయంగా గ్రౌండ్ లో కూడా త్వరలో దిగుతామని కూడా నేను మీకు అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
ఇరవై ఐదు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ టోర్నమెంట్కి వచ్చేసిన మన ఎమ్మెల్యే గారు.
అలాగే అందరూ కలిసి క్రికెట్ మ్యాచ్ కానీ ఫుట్బాల్ కానీ ఆడుతుంటే సంతోషం. ఈ ఈ ఉద్యోగి ఇట్లా ఇంట్రెస్ట్ ఉందని అందరికీ తెలుస్తుంది. అదే ప్రకారం ప్రతి సంవత్సరం ఇట్లా చేస్తే ఈ ముజిబాయికి నా వంతు సహాయం చేస్తా రాబో రోజుల్లో. ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు ఏడుకు ఎందుకంటే గోల్ అంటున్నారు, ఇంకా మధ్యలో ఉంది. ఈ అవకాశం ఇచ్చిన ఇది వచ్చిన వేదిక అలంకరించిన పెద్దలకి, వేదిక కింద నిలిచిన అందరికీ నమస్కారం.
నేను ఎన్ని టోర్నమెంట్లు ఆడుతున్నాను.
అలాగే
మీడియా సోదరులు వారికి ధన్యవాదాలు. మరి నాకు సహకరించిన
క్లాప్స్. అలాగే
ఉపాధ్యక్షుడు
గారికి, అలాగే మన జనసేన ఇన్ఛార్జ్ మల్లప్పన్న గారికి, మన క్రికెట్ అసోసియేషన్ గట్టిగా క్లాప్స్. మన ఫర్టిలైజర్ అధ్యక్షుడు ఎడిసోమన్న గారికి, శర్మ గారికి, మన క్లోజింగ్ సెరమనీకి చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు సార్ మీకు.
అట్లా అనుకుర్రా నన్ను ఎప్పుడు.